అందరికీ నమస్కారం. గౌరవ ప్రభుత్వ అడ్వైజరు మహమ్మద్ అలీ షబీర్ గారు, గడువు గంగాధర్ గారు, NUDA chairman, city Congress president Keshavenu గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి రాంభూపాల్ గారు, ఇవాళ షబీర్ అలీ గారు నేను కలిసి దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకి శ్రీకారం చుట్టాం నిజామాబాద్ పట్టణంలో. దాంట్లో కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, కొంత డ్రైనేజ్ వ్యవస్థని ఆధునీకరణటువంటి పనులున్నాయి, కాలేజీ ఒక మహిళా మైనారిటీలో ఒక మహిళా కాలేజ్ పునరుద్ధరణ పనులున్నాయి. రకరకాల పనులు దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకి ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. దాంతోపాటు నగరానికి రకరకాల రూపేణా ఫండ్స్ తీసుకొస్తున్నట్టు పరిస్థితి, అవన్నీ కూడా షబీర్ అలీ గారు వివరంగా వివరిస్తారు. ఇవాళ నిజామాబాద్ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీ నాయకులంటే మేమందరం కూడా ఆ సంకల్పంతో పోతా ఉన్నాం. షబీర్ అలీ గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, జిల్లాలో శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు కానీ, ఇంకా చాలామంది సీనియర్ నాయకులందరం కూడా ఈ జిల్లాకి పారిశ్రామిక పరంగా, విద్యా వైద్య పరంగా, వ్యవసాయ పరంగా మేటి జిల్లాగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో కారణంగానే నేను పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత మొదటిసారి జిల్లాకు వచ్చినప్పుడు ఇచ్చినటువంటి ప్రామిస్ జిల్లాకి ఇంజనీరింగ్ కళాశాల తీసుకొస్తానని చెప్పడం, దాదాపు నెలన్నర క్రితం ముఖ్యమంత్రి గారు సహకరించి జిల్లాకి ముప్పై ఐదేళ్ల కళ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం, అది సాకారమైంది. అడ్మిషన్ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను అదే సందర్భంలో చెప్పాను, ఇది వ్యవసాయ పరంగా చాలా ముందున్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు యా యావత్ ఆసియా ఖండంలోనే ఇది ఒక పెద్ద వ్యవసాయ జిల్లా. ఆసియా ఖండంలో కిషన్ గంజ్ అనేది అతిపెద్ద మార్కెట్గా పేరున్న జిల్లా. క్రమేణా తగ్గుతూ వచ్చిన సందర్భంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామిక పరంగా కూడా ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పామాయిల్ ఇండస్ట్రీని కూడా నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరించే పరిస్థితిలో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఒక పెద్ద పామాయిల్ కలెక్టింగ్ యూనిట్ తీసుకురావాలనే సంకల్పంతో ఉన్నాం. దానికి తోడు వ్యవసాయపరంగా జిల్లాకి ఇంకా ప్రాముఖ్యత రావాలని వ్యవసాయ కళాశాల కూడా మీరు చూసారు, ఇవ్వలే మూడు కళాశాలకి జీవో వచ్చింది. దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు సహకరించి మూడు కాలేజీలు ఇస్తే దాంట్లో నిజామాబాద్ జిల్లా ఒక కాలేజీ వచ్చింది. డిచ్పల్లిలోని యూనివర్సిటీలోనే అది పెట్టాలని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేశాం. రోడ్లు ఎంత మెరుగుపడితే జిల్లాలు అంత మెరుగుపడతాయి. నేను మొదటి నుంచి ఒక మాట చెప్తా ఉన్నాను, టెంపుల్ కారిడార్ రోడ్డు ఈ జిల్లాకి తీసుకొస్తానని. దాంట్లో నా స్వార్థం, నేను పుట్టిన గ్రామం కూడా ఆ గుండా ఆ రోడ్ వస్తూ ఉంది. ఆ టెంపుల్ కారిడార్ రోడ్డు ఇప్పుడు దాదాపు మూడు వందల ఎనభై కోట్లు పైగా హెచ్చించారండి రోడ్డు. ధర్మపురి నుంచి కొండగట్టు వరకు, కొండగట్టు నుంచి వేములవాడ వరకు, వేములవాడ నుంచి రుద్రంగి, మానాల, రాహత్ నగర్ మా గ్రామం గుండా లింబాద్రి గుట్ట దేవస్థానం, అక్కడ నుంచి భీమ్గల్, మోర్తాడ్, ఆర్మూర్, నందిపేట మీదుగా బాసరకి. ఈ రోడ్డు వల్ల కరీంనగర్ నిజామాబాద్కి డిస్టెన్స్ కూడా దాదాపు ముప్పై కిలోమీటర్ తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. ఏదేమైనా మారుమూల ప్రాంతం, నా గ్రామం రాహత్ నగర్ అన్నది మారుమూల గ్రామం, కరీంనగర్ బార్డర్ ఉండే గ్రామం. ఆ మారుమూల గ్రామం నుండి ఇంత పెద్ద రోడ్ వస్తే చిన్న చిన్న గ్రామాలను కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. హ్యామ్ స్కీమ్లో అది కూడా నిన్న శాంక్షన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని లింబాద్రి గుట్ట దగ్గర ఒక ఎకరా స్థలాన్ని దేవాదాయ శాఖ నుంచి టూరిజం శాఖకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాదాపు మూడు మూడున్నర కోట్లతో లింబాద్రి దేవాలయంలో ఒక పెద్ద guest house, tourism guest house కూడా ఫైనాన్స్లో ఉంది. అది కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విద్యాపరంగా, వైద్యపరంగా వైద్యపరంగా ఆనాడు సుదర్శన్ రెడ్డి ఉన్నప్పుడు మెడికల్ కళాశాల తెచ్చుకున్నాం. ఇవాళ మేము ఓల్డ్ సిటీ తిరిగినప్పుడు ఓల్డ్ సిటీలో కూడా ఒక మెటర్నిటీ హాస్పిటల్ తేవాలని దానికోసం ప్రయత్నం చేసే దాంట్లో ఉన్నాం. పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ హయాంలో ఇలా చెప్పుకోదగ్గ కార్యక్రమం ఒకటైనా ఉందా అని అడుగుతా ఉన్నాను. పదేళ్ళు కాలయాపన చేశారు, పదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఒక్క మచ్చు తునక చెప్పుకోవడానికి ఒక పరిశ్రమ కానీ ఒక కాలేజీ కానీ తీసుకొచ్చిన పాపాన పోలే. యూనివర్సిటీలకు వీసీల నియామకం చేసిన పాపాన పోలే. ఇలా వీసీల నియామకం చేస్తే కూడా దాంట్లో కూడా సోషల్ ఇంజనీరింగ్ చేసాం. ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, లంబాడలకి అందరూ కూడా సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల వారిని, అన్ని ప్రాంతాల వారిని సమానంగా చూసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇన్ని చేస్తూ ఉంటే మొన్న మా ఎంపీ గారు ఏదో మాట్లాడినారు, నేనేం తప్పుడు మాట్లాడలే. అధికారులు ఇచ్చే సమాచారం ప్రకారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసము కేంద్ర నిధులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మరి ఆయన ఏ లెక్కలు చెప్తున్నారో తెలియదు. రాష్ట్ర నిధులు కూడా పెండింగ్ ఉంటే ఉండొచ్చు, కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా పెండింగ్గా ఉన్నాయి. దాంట్లో వారు వచ్చిన ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది కలెక్టర్ గారికి, డెఫినెట్గా ఇది ఇవ్వండి, తక్షణమే చేస్తామని. నేను ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రైల్వేలో అపారం నిధులు ఉన్నాయి. హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి వయా నాందేడ్ బాంబే రూట్ ఈ రైలు లైన్ని డబుల్ లైన్ చేసుకుంటే అసలు బాంబే సికింద్రాబాద్ కనెక్టింగ్ ఇదే ప్రధాన రూట్ అవుతుంది. ఆ దశ కూడా ముఖ్యమంత్రి గారితో ఒక మీటింగ్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా ఇప్పుడు రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే, ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులైనా ఎమ్మెల్యేలైనా ఎమ్మెల్సీలైనా ఏ పార్టీ వారైనా, ఇలా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా కూడా అభివృద్ధి కార్యక్రమం పాల్గొన్నాడు. పార్టీలకు అతీతంగా జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. రాజకీయాల్లో సెటర్లు వేయడం మాకు కూడా వస్తుంది, కానీ సెటర్లు వేసినంత మాత్రం అభివృద్ధి రాదు. సో ఈ ఈ కార్యక్రమం నేను నా విజ్ఞప్తి అంటే పార్టీలకు అతీతంగా అటు కేంద్ర ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నా, రాష్ట్రం నుంచి రావాల్సిన పెండింగ్ ఉన్నా వాస్తవాలు మాట్లాడుకొని ఈ అభివృద్ధి చేసుకుంటే మంచిదనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పెద్ద ఎత్తున మంచి మెజార్టీ గెలవబోతా ఉన్నారు. కారణం, కాంగ్రెస్ పార్టీ రెండేళ్లు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పేరుకు జూబ్లీహిల్స్, కానీ అక్కడ డెబ్బై శాతానికి పైన బీద జనం ఉన్నారు. వారికి ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ అందుతూ ఉంది, రేషన్ బియ్యం సన్న బియ్యం అంతా ఉన్నాయి, రేషన్ కార్డులు అందినాయి, ఇందిరమ్మ ఇల్లు అంతా ఉన్నాయి, ఉచితంగా బస్సు ప్రయాణం చేయగలుగుతూ ఉన్నారు. ఇంత సంక్షేమము ఏ ఇతర రాష్ట్రంలో దొరకట్లేదు. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు. మేము పెట్టిన అభ్యర్థి కూడా నిరంతరం ప్రజల మధ్య ఉండే అభ్యర్థి, ప్రజల కష్టకాలు పంచుకునే అభ్యర్థి కాబట్టి మంచి మెజారిటీతో అక్కడ గెలిచే అవకాశం ఉంది. ఇక కేటీఆర్ గారు మాట్లాడుతూ రోజు నిద్ర లేస్తే ముఖ్యమంత్రి మీద, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. వారు పాపం ఏమనుకుంటారంటే పదేళ్ళ నిరంకుశ పాలనని ప్రజలు మర్చిపోయారనుకుంటా ఉన్నారు. కేటీఆర్ గారు ఇంకెవరు మర్చిపోలే. మీరు పదేళ్ళు నడిపినటువంటి అరాచక పాలన, మీరు పదేళ్ళు చేసినటువంటి భూదోపిడీ, ఆర్థిక దోపిడీ, పదేళ్ళు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఏలిన తీరు, పాత జమీందార్ వ్యవస్థను కూడా తలంపు చేసే విధంగా ఏలిన తీరును కూడా తెలంగాణ ప్రజలు మర్చిపోలే. మరి విచ్చలవిడిగా పాలన చేశారు కాబట్టి అసెంబ్లీలో ఓడించినారు, పార్లమెంట్లో సున్నా సీట్లు ఇచ్చినారు. రేపు జూబ్లీహిల్స్ కూడా అదే సున్నా రాబోతా ఉంది మీకు. ఆరోపణలు చేసేటప్పుడు కూడా కొంత పస ఉండే ఆరోపణలు చేస్తే మేము కూడా జవాబు చెప్తాం. పసలేని ఆరోపణలు, విమర్శ చేయాలని కొన్ని చేయడం తప్ప ఎక్కడ నాకు పస కనబట్లే కేటీఆర్ గారి మాట్లాడే తీరులో. వారు చేసిన పాలన ప్రజలు ఇంకా మర్చిపోలే, ఇంకా మదిలో మెదులుతూ ఉంది. మిమ్మల్ని మళ్ళీ ప్రజలు ఆదరిస్తా అనుకుంటే అది పొరపాటు. తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు, తెలివైన వారు, పదేళ్ల పాలన చూసినారు, నెమరేసుకున్నారు, ఇంకా మదిలో మెదులుతూ ఉంది. కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారనుకుంటే అది కల్లా అనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. కుటుంబంలో ఉన్న తగాదాలు తేల్చుకోలేని స్థితిలో ఉన్నటువంటి కేటీఆర్ వారు కాంగ్రెస్ మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళగా దూసుకుపోతున్న తరుణంలో వారు రాజకీయ ఉనికి కోసం మా మీద విమర్శలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పస ఉన్నటువంటి విమర్శలు లేవు. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు, దేన్ని కూడా వాస్తవాలు గ్రహించేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కేటీఆర్ చేస్తున్న చౌకబారు విమర్శలు పట్టించుకునే పరిస్థితులు లేరు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా కార్యక్రమాలు చూసి, మా అభివృద్ధిని చూసి, మా సంక్షేమం చూసి తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. యాభై వేలు తగ్గకుండా ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తూ ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు విద్య, వైద్యం ప్రయారిటీగా మా ప్రభుత్వం పోతూ ఉంది. గతంలో కార్పొరేట్ ఆసుపత్రులు మినహా ఏ ప్రభుత్వ ఆసుపత్రులు పట్టించుకోలే. ఇలా ప్రైమరీ ఆసుపత్రి మొదలుగోను నిమ్స్ వరకు, ఎయిమ్స్ వరకు, ఉస్మానియా గాంధీ వరకు పరిపూర్ణంగా ప్రక్షాళన చేసి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విద్య పట్ల ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ప్రేమ, ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొచ్చి దాదాపు ఎనభై చోట్ల ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వస్తూ ఉన్నాయి. నిజామాబాద్ పట్టణం కూడా ఒకే చోట ఇరవై ఐదు ఎకరాలు లేని పరిస్థితిలో సడలింపు ఇవ్వడానికి కూడా పోయినసారి నిజామాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి మేరకు సడలింపు ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు. ఒక పది ఎకరాల స్థలం నిజామాబాద్ చుట్టుపక్కల ఎక్కడ దొరికినా మరొక ఇంటిగ్రేటెడ్ కళాశాల నిజామాబాద్ పట్టణానికి వస్తూ ఉంది. ఆ అభివృద్ధి కార్యక్రమం కూడా చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. బీజేపీ వారు, టీఆర్ఎస్ వారు ఎన్ని మాటలు చెప్పినా కాంగ్రెస్ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతూ ఉంది. ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము గెలిచి తీరుతాము. రాష్ట్రంలో కూడా అన్ని రకాల అభివృద్ధి చూపించి వచ్చే రోజుల్లో స్వచ్ఛమైన పాలన అందించి ప్రజల ఆకాంక్షలకు అనుగుణ పాలన చేసి ప్రజలతో శభాషి కొట్టిపించుకునే ప్రయత్నం చేస్తాం.
సీఎం కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రధానంగా ఆ, రాష్ట్రాన్ని దండుపాళ్యం బ్యాచ్ పాలిస్తుంది, సీఎంకు మంత్రుల మధ్య వాటాలకు సంబంధించినటువంటి తేడాలు వచ్చినాయి, కేబినెట్లో కూడా మినిస్టర్స్ కేబినెట్ మీటింగ్లో కూడా కొట్టుకుంటున్నారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
అదే అందుకే చౌకబారు విమర్శలు చేయడంలో కేటీఆర్ దిట్ట. ఆయన రెండు మాడితే ఆయన ట్విట్టర్ పెట్ట నాలుగు మాట్లాడుతుంది.
వాటాలకు అలవాటు పడిన వారు వాటాల గురించి మాట్లాడితే ఎట్లా? ఎస్, కాంగ్రెస్ పార్టీలో కొంచెం ప్రజాస్వామిక స్వేచ్ఛ ఎక్కువ కాబట్టి కొంత ఓపెన్గా మాట్లాడుకున్నప్పుడు, కొంత పొరపచ్చులు వచ్చినప్పుడు, సురేఖ విషయంలో కూడా అదే జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి మాట్లాడి పిలిచి మాట్లాడి సర్ది చేసినారు. అక్కడ వాటాలు ఎక్కడ వచ్చినాయి? నేను కదా మధ్యన ఉంది, మరి వాటాల పరిస్థితి ఎక్కడ వచ్చింది? దండుపాల మూట ఎవరిదో, ఈ రాష్ట్రాన్ని ఏ దండుపాల మూట పాలించిందో నేను చెప్పట్లే, మీ చెల్లెగారైనటువంటి మన నిజామాబాద్ జిల్లా కోడలు కవిత గారు చెప్పినారు కదా. ఇప్పుడు కవిత గారు చేసిన ఆరోపణలు మా కుటుంబ సభ్యులు ఇళ్ళన్నీ బంగారుమయమయ్యాయి, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినారని కవిత గారే కదా చెప్పినారు. పదేళ్ళు అవి భాగస్వామ్యం ఉంది కదా మీ పాలనలో, మరి దానికి జవాబు కేటీఆర్ గారు ఇంత జవాబు చెప్పలేదు. దండుబాల ముఠ కేసీఆర్ నేతలు జరిగిందా లేదా అనేది కవిత గారు చెప్పింది, దానికి జవాబు చెప్తే అర్థమవుతుంది. ఇప్పుడు నాకు తెలిసి దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో, అంటే పదేళ్ల సమయంలో అత్యంత ఎక్కువ దోపిడీ చేసిన రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ కుటుంబమే.
ఈ జాగృతి జనంబాట నిజామాబాద్ జిల్లా నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు. ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని జిల్లాలు తిరుగుతాము, ప్రజా సమస్యలు తెలుసుకుంటామని చెప్తా ఉన్నారు. ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుందని కూడా ఆరోపణ కూడా చేశారు ఈరోజు.
సంతోషం. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు పాదయాత్రలు చేసినా మేము స్వాగతిస్తాం. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఎవరు ప్రజాక్షేత్రంకి వెళ్ళినా స్వాగతిస్తాం. కవిత గారు దానికి పాదయాత్రలు చేయడానికి ముందుకు వస్తారంటే సంతోషం. ఇది ప్రజాక్షేత్రం, ప్రజాస్వామ్యం. ఆ పాదయాత్రలు చేసే ముందు ఆ మొదటి రోజు ఆమె జవాబు చెప్పాలి. పదేళ్ల దండుపాల ముఠాల ఆవిడ సభ్యురాలా కాదా? పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని యథేచ్ఛగా దోచుకున్న కుటుంబంలో ఆవిడ సభ్యురాలా కాదా? ఆవిడ ఈవేళ బయటకు వచ్చి మా చిన్నన్న మా అన్న కన్నా ఎక్కువ దోచుకున్నాడు, మా బావ దోపిడీ పర్సంటేజ్ మా అన్న కన్నా ఎక్కువ ఉంది అని ఇవాళ మాట్లాడితే ఎవరు సహిస్తారు? ఒక్క మహిళను కూడా ఐదేళ్ళు క్యాబినెట్లో పెట్టకుంటే అడిగిన పాపాన పోలే మహిళా సోదరిమని. ఇవాళ కేటీఆర్ మైనారిటీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, మా షబీర్ అలీ గారి గురించి మాట్లాడినారు. మేము ఆమీర్ అలీ ఖాన్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తే కేసు వేసింది ఎవరు? దాంట్లో కేసెస్ కొట్టేసింది ఎవరు? కేటీఆర్ తెలియదు అది? మీ పార్టీ సభ్యులు కాదా కేసు వేసింది? ఒక మైనారిటీకి ఎమ్మెల్సీ ఇస్తే కూడా జీర్ణించుకోలేక మీరు కోర్టుకు వెళ్ళి ఆ మైనారిటీని కొట్టేసినారు. మళ్ళీ మేము అజరుద్దీన్కి ఇచ్చినాము. ఇవాళ గవర్నర్ దగ్గర ఎందుకు పెండింగ్ ఉంది? బీజేపీ నాయకులు చెప్పాలి.
ఇప్పుడు వాళ్ళేదో గొప్పగా చేసినట్టు ఇప్పుడు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ దేశంలో ఏ పార్టీ చేయనంతగా కాంగ్రెస్ పార్టీ చేసింది. దాంట్లో అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందే. అవినీతి గురించి కేసీఆర్, కవిత గారు, హరీష్ రావు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటాయి. వారి అవినీతి పాలన, వారి దోపిడీ ప్రజలు ఇంకా మర్చిపోలేదు, ఇంకా పదేళ్ళు కూడా మర్చిపోరు. మీకు రాజకీయ పునర్జీవం అనుకుంటే అది కల్లా, అది అయ్యే పని కాదు.
అన్న, ఇప్పుడు కాంగ్రెస్ మైనార్టీస్కి ఇస్తుంది అంటున్నారు కదా, మరి మైనార్టీ నేతకి ఇప్పటివరకు మంత్రి పదవి ఇవ్వలేదు దీనిపై.
వస్తుంది భవిష్యత్తులో తప్పకుండా మైనార్టీలకి మంత్రివర్గంలో స్థానం వస్తుంది. ఆనాడు పరిస్థితి దృష్ట్యా చాలామంది మైనార్టీకి మేము అవకాశం ఇస్తే గెలవలేకపోవడం వల్ల క్యాబినెట్కు రాలేకపోయినా, లేక మొదటి క్యాబినెట్ రావాలి. ఈ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఏఐసిసి ఎప్పుడు క్యాబినెట్ విస్ పునర్వ్యవస్థీకరణ చేస్తే అప్పుడు మైనార్టీకి అవకాశం వస్తుంది. ఓకే,
బీసీ రిజర్వేషన్ల అంశం ఎక్కడ దాకా?
బీసీ రిజర్వేషన్లో కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఇప్పుడు మీ అందరు తెలుసుకోవాల్సింది, ఎలా టీఆర్ఎస్ బీజేపీ నాయకులు లోపైకరొత్త ఒప్పందంలో ఉండి అడుగడుగునా B C forty two percent reservation ఆపుతూ ఉన్నారు. ఎన్నికలు సంవత్సరం క్రితం జరగాలి. క్యాబినెట్లో ఆనది ఒత్తిడినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారిని మేము ఒప్పించుకొని వారు కూడా దీని మీద కమిటెడ్ ఉన్నారు కాబట్టి ఎన్నికల్నే పోస్ట్పోన్ చేశాం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్ ప్రయారిటీ అనుకొని ఎన్నికలనే పోస్ట్పోన్ చేశాం. తర్వాత కుల సర్వే చేయించాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష మేర కుల సర్వే చేసింది. ఈ దేశ చరిత్రలో తొంభై ఐదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో మొదటిసారి కుల సర్వే చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. కుల సర్వే చేసి ఆ దాని ఆధారంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ రెండు చట్టాలు చేసాం. ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నాయి? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. గవర్నర్ కేంద్రానికి పంపినారు. కేంద్రంలో ఎవరి పార్టీ అధికారంలో ఉన్నారు? ప్రజలకు తెలివా ఇవన్నీ? కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా చిత్తశుద్ధితో ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉందో ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. రెండు చట్టాలు పెండింగ్లో పెడితే వారి చుట్టూ తిరిగి తిరిగి కేంద్రం వెళ్ళి రెండు ధర్నాలు చేసి మోక్షం లభించకపోతే ఆర్డినెన్స్ ఇచ్చి ఎన్నికలకు పోదాం అనుకున్నాం. కోర్టులో స్టే వచ్చింది, సుప్రీంకోర్టుకి వెళ్ళాం, మళ్ళీ హైకోర్టుకు పొమ్మన్నారు. ఇప్పుడు హైకోర్టు నిర్ణయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అంతలో ఇప్పుడు జీవో ఇచ్చాము, జీవో మీద కోర్టు ఆంక్షలు విధించింది. అంతమించి ఆర్డినెన్స్ మళ్ళీ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. గవర్నర్ వ్యవస్థ ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా అవైల్ చేసుకొని ఆఖరి వరకు పోరాటం చేస్తూ ఉన్నాం. ఇంకా జార విడచలే, భవిష్యత్తులో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
Thank you.
Thank you. Shabbir Ali గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతున్నారు. అలాగే మా నుడా.